V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
వీధి కుక్కల భయం వెంటాడుతోంది. అనకాపల్లి జిల్లాలో ఓ మహిళపై వీధి కుక్క దాడి చేసింది. విచక్షణారహితంగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది. ప్రస్తుతం ఆమె ఎన్టీఆర్ హాస్పిటల్లో చికిత్స పొందుతోంది. అయితే ఆమెకి ప్లాస్టిక్ సర్జరీ అవసరం పడటంతో ఆమెను మెరుగైన ట్రీట్మెంట్ నిమిత్తం, సర్జరీ నిమిత్తం విశాఖ కేజీహెచ్కు తరలిస్తున్నారు వైద్యాధికారులు. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, ఈ మధ్య కాలంలో వీధి కుక్కల వ్యవహారంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. కొంతమంది వీధి కుక్కలు అంటే మూగజీవాలకు కూడా వాటికి హక్కులు ఉన్నాయి, వాటిని కాపాడుకునే పరిస్థితి మనపై ఉందని కొంతమంది ఫైట్ చేస్తుంటే, అయితే అంత ప్రేమే ఉంటే ఈ వీధి కుక్కలన్నీ తీసుకెళ్లి మీ ఇళ్లల్లో పెట్టుకోండి, అవి మనుషులపైన చిన్న పిల్లలపైన విచక్షణ రహితంగా దాడి చేసి చంపేస్తున్నా కూడా మీరు ఇంకా వాటిని రక్షించాలి అని ఫైట్ చేస్తున్నారు అంటూ మరొక వర్గం. అలానే వీధి కుక్కల విషయంలో సుప్రీంకోర్టు తీసుకున్నటువంటి డైరెక్షన్, ఇవన్నీ మనం ఈ పెద్ద చర్చ నడుస్తూ ఉండగానే ఎక్కడికక్కడి ఆ ప్రాంతం ఈ ప్రాంతం అని లేదు, వీధి కుక్కలు విచక్షణ రహితంగా మనుషులపై విరుచుకుపడుతూ తీవ్రంగా దాడి చేస్తున్నాయి. కొన్ని చోట్లయితే చిన్నపిల్లల్ని కొరికి కొరికి చంపేస్తున్నటువంటి దుర్ఘటనలు కూడా మనం చూస్తున్నాం. సోషల్ మీడియాలో కొన్ని అయితే సీసీ ఫుటేజ్లో కనపడుతున్నటువంటి దృశ్యాలు, ఆ వీధి కుక్కలు మనుషులు అలా రోడ్లపై నడుచుకుంటూ వెళ్తున్న వారిని వెంబడించి ఎలా అయితే దాడి చేస్తున్నాయో, అలానే టూ వీలర్స్ పై వెళ్తున్న వారిపై కూడా దాడి చేస్తూ కరిచేస్తున్నాయి. ఆ తర్వాత వాళ్ళ పరిస్థితి ర్యాబీస్ వ్యాధి సోకి వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారో కూడా మనం కొన్ని దృశ్యాలు సోషల్ మీడియాలో చూస్తుంటేనే తీవ్రంగా మనసు కలిచివేస్తున్నటువంటి దృశ్యాలు అవి. ఇప్పుడు ఇక్కడ అనకాపల్లి జిల్లా కోట్ని వీధిలో శ్రావణి జ్యోతి అనే ఒక మహిళ ఇంటి బయట తను ఇంటి పనులు చేస్తూ ఉండగా ఒక్కసారిగా వీధి కుక్క ఒకటి ఆమెపై విచక్షణ రహితంగా దాడి చేసింది. మొత్తం ఈ పార్ట్ అంతా కూడా తీవ్రంగా గాయపరచడంతో అక్కడ శరీర భాగాలు కూడా పూర్తిగా ఛిద్రమైనటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. అందుకే ఆమెకి ప్లాస్టిక్ సర్జరీ కూడా అవసరం అవుతుంది. అయితే ఇక్కడ మరింత భయాందోళన వ్యక్తమయ్యే పరిస్థితి ఏంటంటే, ఆ మహిళను కరిచిన కొద్దిసేపటికే ఆ కుక్క అలా అక్కడ చనిపోయినటువంటి పరిస్థితి. దీంతో మరింతగా బంధువులు ప్యానిక్ లోనికి వెళ్ళిపోయారు. ఆ కుక్క చనిపోవడం, ఆమెను కరిచిన వెంటనే ఆ కుక్క కూడా చనిపోవడం వల్ల, ఒకవేళ అది పిచ్చి కుక్క లేకపోతే ఈ మహిళ కూడా ఇంత తీవ్రంగా గాయపడింది కాబట్టి ఆమె పరిస్థితి ఎలా ఉండబోతోంది అనేటటువంటి ఒక ఆందోళన, భయం ప్రతి ఒక్కరిలో కనపడుతోంది. ఏదేమైనా ప్రస్తుతం అయితే ఆమెకి ట్రీట్మెంట్ అందుతోంది. మరొక వైపు అదే అనకాపల్లి జిల్లా శారదానగర్లో ఒక 6 సంవత్సరాల బాలుడిపై కూడా మరో కుక్క దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది. ఆ బాబు కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఇక్కడ ఇంతకు ముందు వరకు మనం ఒకటే, వీధి కుక్కలు ఉన్నాయంటే దొంగల భయం ఉండదు, ప్రశాంతంగా పడుకోవచ్చు, అందుకే వాటిని గ్రామ సింహాలు అని పిలిచేవాళ్ళం. సో ఈవెన్ ఆ పోలీసులు కూడా కాపలా లేని ప్రదేశాల్లో వీధి కుక్కలు ఉన్నాయంటే చాలు, అవుటర్స్ ఎవరు కూడా మన ఊర్లోనికి కాదు కదా మన వీధిలోని కూడా అడుగు పెట్టరు అనే భావన నుంచి ఇప్పుడు ఈ ఫుడ్లో కొన్ని రకాల కెమికల్స్తో కూడినటువంటి ఫుడ్స్ వల్ల కావచ్చు, లేకపోతే మారుతున్న పరిస్థితుల వల్ల కావచ్చు, ఈ వీధి కుక్కలు చాలా అగ్రెసివ్గా తయారవుతున్నాయి. ఎవరైనా కనపడితే చాలు వాళ్ళ మీద పడి కొరికేయాలి అనేటటువంటి ఒక అగ్రెసివ్నెస్ వాటిల్లో కనపడుతోంది. విచక్షణ రహితంగా దాడులు చేస్తున్నటువంటి వీధి కుక్కల్ని చూస్తుంటేనే తీవ్రంగా భయపడే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే చాలా చోట్లయితే అలా నడుచుకుంటూ వెళ్తున్న పిల్లల పైన కూడా అవి దాడి చేసి కొరికి కొరికి చంపేస్తున్నాయి. కొన్ని చోట్ల తీవ్రంగా గాయపరిచేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే పెద్దవాళ్ళ చిన్నపిల్లల ఏమీ అని లేదు, వీధి కుక్కలు రెచ్చిపోతూ పేట్రేగిపోతూ అవి చేస్తున్న దాడుల వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. మరికొన్ని చోట్లయితే ర్యాబీస్ వ్యాధి సోకి వాళ్ళ పరిస్థితి ఎంత దారుణాతి దారుణంగా ఉంటుందంటే, వాళ్ళు కొన్ని ఈ కుక్క కరిచిన వాళ్ళలో కొన్ని లక్షణాలు ఏవైతే ఉంటాయో అందులో ప్రధానంగా వాళ్ళు కూడా కుక్కల్లాగా అరవటం, అలానే వాటర్ తాగటానికి కూడా అంటే వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఈ పార్ట్ అంతా కూడా వాళ్ళకి పట్టేస్తుందట, నరాల సిస్టమ్ అనేది కూడా తీవ్రంగా బలహీనం అయిపోతుందంట. దానివల్ల గుటక వేసి వాటర్ తాగడానికి కూడా ఇష్టం లేనటువంటి పరిస్థితిలో నీళ్లు చూస్తే, వాటర్ని చూస్తే ఈ ర్యాబీస్ వ్యాధి సోకిన వాళ్ళు చాలా భయంకరంగా ప్రవర్తిస్తూ ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే ఒక పిచ్చి పట్టిన వాళ్ళు ఎలా అయితే ప్రవర్తిస్తుంటారో, ఏదైనా చూస్తే భయపడిపోతుంటారో అలాంటి లక్షణాలన్నీ వాళ్ళల్లో కనపడతాయి. ఇప్పుడు ర్యాబీస్ వ్యాధి పైన కూడా ఎక్కువ మంది వెటర్నరీ డాక్టర్స్ కూడా అవేర్నెస్ కల్పిస్తున్నారు. కాబట్టి ఒకవేళ చిన్నదా కుక్క కరిచినటువంటి గాయం చిన్నదా పెద్దదా అని ఆలోచించకుండా ఇమీడియట్గా మీరు వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలి అని కూడా ఎందుకు హెచ్చరిస్తున్నారంటే, ఆ మధ్య ఒక ప్లేయర్ని కూడా, ఒక క్రీడాకారుడిని కూడా ఒక చిన్న కుక్క పిల్లను ఆయన రక్షించాలి అని చేసిన ప్రయత్నం అదేమో కరిచేసింది. ఆ తర్వాత అతని పరిస్థితి ఎలా ఉందో సోషల్ మీడియాలో మనమంతా చూసాం, చాలా బాధపడ్డాం. సో ఇప్పుడు అందుకే వీధి కుక్కల పైన కూడా ఒక పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. వాటిని ఏం చేయాలి, వాటికి ఎలా ప్రొటెక్షన్ కల్పించాలి, వాటి నుంచి మనుషులకు ఎలా రక్షణ కల్పించాలి అనే దానిపైన కూడా చాలా డిబేట్స్ నడుస్తున్నాయి. కానీ ఇప్పటికీ కూడా వీధి కుక్కల దాడుల వల్ల చాలా మంది ప్రాణాలు పోగొట్టుకోవటం, తీవ్రంగా గాయపడటం, హాస్పిటల్ పాలవటం ఇదంతా కూడా చాలా బాధాకరమైన విషయం. ఏదేమైనా కూడా ఇప్పుడు ఈ కుక్క దాడిలో ఒక బాబు అలాగనే ఒక మహిళ ఇద్దరు గాయపడ్డారు. ప్రస్తుతం అయితే ట్రీట్మెంట్లో ఉన్నారు. వారు కోలుకోవాలని చెప్పి మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.